Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. ఈరోజైతే నేను సూపర్ టేస్ట్తో అదిరిపోయే పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో చూపిస్తానండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఆకుకూరలు తినను అని పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కేవలం ఈ రెసిపీ చేసిన తర్వాత పెట్టండి, దీనికోసం ఇది చేయమని పాలకూర వెళ్ళి కొనుక్కొస్తారు మీ ఇంట్లో వాళ్ళు అయితే నన్ను అడిగితే, అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే పాలకూరను తీసుకోవాలండి. నేనైతే సాల్ట్ వేసి ఏ ఆకు ఆకుకూర అయినా కూడా సాల్ట్ ఉప్పు వే సాల్ట్ సాల్ట్ పసుపు వేసి కడిగేసి తీసుకోవాలండి. అప్పుడు దాంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ పోతాయి. వాళ్ళు ఏమైనా కెమికల్స్ యూస్ చేస్తారు కదా ఆకు ఆకుకూరలు ఫ్రెష్గా ఉండటానికి. అందుకని మీరైతే ఇలా శుభ్రం చేసుకోండి. క్లీన్గా ఉప్పు సాల్ట్ కల్లు ఉప్పు వేయండి, పసుపు వేసి శుభ్రంగా కడుక్కోండి. నెక్స్ట్ అయితే పాలకూర నేను ఎంత సన్నగా తరుక్కున్నాను, మీరు ఎంత సన్నగా వీలైతే ఎంత సన్నగా తరుక్కోగలరో అలా అయితే తరగాలి. నెక్స్ట్ నేనైతే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకుంటున్నానండి, మరీ పెద్దవి కాదు, రెండు మీడియం సైజ్ తీసుకున్నాను. నాకు రెండు కట్టలు పాలకూరకి రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను నేను. ఈ సైజులో కట్ చేసుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు అనేవి. ఉల్లికారం చేస్తున్నాం కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే ఉండాలి. పైన తనకు కనిపిస్తుంది కదా ఈ తెల్లది, అది రిమూవ్ చేయాలండి, అది వేసుకోకూడదు. మీరు ఎప్పుడు ఉల్లిపాయలు కోసినా కూడా పైన తెల్లగా ఉండేది గడ్డ తీసేసేయండి. ఇలా తీసేసి కట్ చేసుకోండి. ఈ సైజులో అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఇంకా మిక్సీలోకి యాడ్ చేసుకున్నాను ఉల్లిపాయలు అనేది. నెక్స్ట్ మన కారం సరిపడా కారం వేసుకోండి. మనం చేసేది ఉల్లికారం కాబట్టి ఒక టూ త్రీ స్పూన్స్ అయితే కారం వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. నెక్స్ట్ సాల్ట్ కూడా అంతే, నేనైతే వన్ స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు, మీరు ఎక్కువ తింటే సరిపడా వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసాను. పొట్టు తీయలేదండి, మీ ఇష్టం, అది ఆప్షనలే. పొట్టు వేయాలనుకుంటే వేయచ్చు, లేదంటే తీసేయచ్చు, నో ప్రాబ్లం. ఇంకా వీటన్నిటిని అయితే కచ్చా పచ్చ అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇందులో ఏ ఏది యాడ్ చేయట్లేదు, దీంతోనే సూపర్ టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే ఆ మిక్సీ పట్టేసుకున్నాక ఇంకా పోపు తాలింపు వేసేసుకోవడం. ఆయిల్లో కొంచెం జీలకర్ర, పసుపు, పచ్చిమిర్చి, అదేవిధంగా ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. నేను పట్టినా కదా ఉల్లిపాయ కారం పేస్ట్ అనేది ఇలా ఉంది. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. మిక్సీ పట్టిన తర్వాత అలా బరక బరకగా ఉండాలి, మరీ మెత్తగా పట్టకూడదు, ఎందుకంటే తినేటప్పుడు ఉల్లిపాయ తగులుతుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంకా ఆయిల్లో అది వేగిన తర్వాత ఈ ఉల్లికారం అనేది వేసేసుకున్నాను. ఉల్లికారం మనం ఎలా ఎంచుకుంటామో దాంట్లోనే టేస్ట్ అనేది ఉంటుందండి, చాలా బాగా ఉంటుంది. చక్కగా పచ్చివాసన పోయేంత వరకు దగ్గరుండి సిమ్లో పెట్టి వేయించుకోండి, అడుగంటకూడదు, అడుగంటితే టేస్ట్ అనేది మారిపోతుంది. లాస్ట్ పాలకూర వేసిన తర్వాత అప్పుడు చెప్తాను ఎలా తిప్పుకోవాలి ఏంటి అనేది కర్రీ అనేది. ఇప్పుడైతే అడుగంటకుండా తిప్పండి, గంటతో సిమ్లోనే పెట్టండి, లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఇంకా తర్వాత నేనైతే పాలకూర అనేది యాడ్ చేసేసాను అనమాట. కొంచెం వేగిన తర్వాత పాలకూర అయితే యాడ్ చేసేసాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా బాగా మగ్గిందండి పాలకూర కూడా. ఇంకా మనం సాల్ట్ ఏమి వేయక్కర్లేదు, ఉల్లిపాయలు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఉల్లికారంలో ఇంకా సాల్ట్ కారం ఏది వేయక్కర్లేదు, ఆయిల్లో మీరు వేయించుకోవడమే అనమాట.
సరిపోతుంది. చూస్తున్నారు కదా, కలర్ కూడా చేంజ్ అవుతుంది చక్కగా. మీరు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చండి, లేదు అని టూ త్రీ డేస్ మీరు స్టోర్ చేసుకోవాలంటే వాటర్ అయితే యాడ్ చేయొద్దు. ఉల్లిపాయలు ఆల్రెడీ వాటర్ ఉండే కాబట్టి మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఆ రసం దిగుతుంది కాబట్టి ఇంకా మీరైతే ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేసుకోవద్దు, సరిపోతుంది. అంతే అండి, ఉల్లికారం చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా మీరు నేను ఇంకా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయలేదనమాట, చూపించాను కదా, ఇంకా అవే వాడాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో టేస్ట్ అనేది. టేస్ట్ అనేది చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడటానికి ఎంత బాగుందో, తిన్నా కూడా అంతే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి అయితే కనుక ఇలా ట్రై చేసి చూడండి. పాలకూర అసలు తినని వాళ్ళు కూడా, ఆకుకూరలు తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. చెప్పాను కదా ఇలా ఈ రెసిపీ చేయమని పాలకూరలు తెస్తారు మీ ఇంట్లో వాళ్ళైతే, నన్ను నమ్మండి. ఫస్ట్ టైం చేశాను నేను మొన్న, హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా వచ్చింది. Thank you.